సీతతో మాట్లాడుతున్నా, ఆగుతావా? మినిస్టర్తో కూడా మాట్లాడినారా? మీరు వినండి, నేను సీతతో మాట్లాడుతున్నా. నేను చెప్తున్నా, ఇది చాలా సీరియస్ అవుతుంది.
ఉం?
మీరు ఆగండి అబ్బా, నేను సీతతో.
ఇప్పుడు చాలా మంది పోయిన వాళ్ళు ఉన్నారు, 50-60 మంది పోయారు. మీరు మనల్ని పట్టుకొని ఎందుకు పాకులాడుతారు వృత్తగా అనవసరంగా?
ఇప్పుడు మీరు వచ్చిన ఆడికి మేము ప్రివెంట్ అరెస్ట్ చేయాల్సి మాకు ఆర్డర్స్ చెప్తున్నాము.
ఆహా, ఒత్తిడి సమస్య కాదు. ఇప్పుడు వాళ్ళు పోయిన వాళ్ళని ఏం చేస్తారు మరి ఊళ్ళో? ఆహా, అది కాదు, పోయిన వాళ్ళని ఏం చేస్తారు మీరు? పోయిన వాళ్ళని ఏం చేస్తారు మీరు? అవన్నీ చేస్తారు. ఒక నిమిషం, పోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు మీరు? ఉం? ఆహా, పోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు మీరు? పోయిన వాళ్ళని ఏం చేస్తారు అంటున్నా. మీరు ఇది పద్ధతి కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళకి తొత్తుగా వాడడం ఇది పద్ధతి కాదు. మీది అది పద్ధతి కాదు.
మాట్లాడుతున్నాం కదా సార్, మీరు చేయాల్సిన అవసరం లేదు.
ఒక నిమిషం ఆగండి, మేము ఒక నిమిషం ఆగండి. అరే ఒక నిమిషం ఆగండి. అరే.
జర ఆగుండి సార్, అది చెప్పబోతున్నది.
మాకు సహకరించారు, మాకు పరిస్థితి అర్థం చేసుకో.
మేము చేస్తాం, మీకు సహకరించి మేము ఆడ.
నేను ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నా.
మాట్లాడి
ఫార్మాసిటీ భూములు మేము కూడా కన్విన్స్ అయితే భూములు ఇవ్వమని చెప్తాం. మేము మీకేం తెలుసు, మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు?
ఎందుకు పోతున్నాము అనేది మీకు
మేము ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నాం. ప్రభాకు ఆ ఊర్లో నుంచి మహిళలు ఫోన్ చేశారు. చూపినా మెసేజ్? ఆ మెసేజ్ మీకు పెట్టనా?
ఎన్ని ఉన్నాయో ఎన్ని ఫోన్స్ వాళ్ళు చెప్పండి. మేము ఎందుకు వస్తామండి, ఎందుకు వస్తాం చెప్పండి.
పోనీ మీకు మెసేజ్ పెట్టనా? పులిచెర్ల తండా, ఆర్బీ తండా స్టడీ చేయడానికి ఫ్యాక్ట్ ఫైండింగ్ అవన్నీ మాట్లాడొద్దండి.
అన్ని చట్టాలు వాళ్ళకు ఉంటాయి, చూపించండి.
You are independent officer, you can take the decision.
మీరు కావాలంటే మీరు కూడా రండి, మాతో పాటు రండి.
మీరు కూడా రండి మాతో, మీరు కూడా రండి తమ్మి, మీరు కూడా రండి, మీరు కూడా రండి. మీ అమ్మటే మేము జనాల్ని వెళ్తాం. ఇవ్వండి ఫోను, ఆ నంబర్ ఇవ్వండి. నేను కన్విన్స్ చేసే వెళ్తున్నాం.
కాదండి, మేము మీడియా కూడా రావద్దా? మీడియా అసలు ఈ ఓకే అనడం ఏంటి, ఓకే అనడం ఏంటి, అసలు
నంబర్ చెప్పండి.
ఓకే అనడం ఏంటి
7107745.
అంటే మీ ప్రాబ్లం ఏంటి అసలు? ఈ ఇష్యూ?
BRS ఓడించడానికి మేము బాగా మాతో వార్ రూమ్ స్ట్రాటజీలు చేస్తారు. ఇప్పుడు పోవద్దంటే సిగ్గు అనేది ఉండాలి congress party వాళ్ళకి. అప్పుడు పనికి వస్తావు. గెలవగానే సంధ్యక్క thanks అని చెప్పడానికి.